హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో కేజీ చేపలు పది రూపాయలేనట్టు. మరి ఇక లేట్ చేయకండి ఫ్రెండ్స్, మీరు అక్కడ దగ్గరలో ఉంటే అందరూ కొనుక్కోండి. పశ్చిమ గోదావరి జిల్లాలో చేపల రేటు అమాంతం పడిపోయిందట. కిలో చేపల ధర పది రూపాయలు పడిపోవడంతో పది రూపాయలకు పడిపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. అసలు పది రూపాయలకి పడిపోవటానికి కారణాలేంటో చూద్దాం. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. పశ్చిమ గోదావరి జిల్లాలో చేపల ధర చాలా వరకు పడిపోయింది. కేజీ చేపలు పది రూపాయలకే అమ్ముతున్నారట. జిల్లాలోని ఆకివీడు మార్కెట్లో చేపల ధరలు దారుణంగా పడిపోయాయట. మొన్నటి వరకు కిలో నూట యాభై రూపాయల వరకు పలికిన చేప ధర ఇప్పుడు పది రూపాయల నుండి ఇరవై రూపాయలు పలుకుతున్నా కొనేవారు లేరట. వాతావరణ మార్పులతో చెరువుల్లో ఆక్సిజన్ పడిపోవడంతో చేపలు తేలిపోతున్నాయి. చేపల చెరువుల్లోని చేపలు మృత్యువాత పడుతున్నాయట. వెంటనే అప్రమత్తమైన రైతులు చేపలను పట్టి భారీగా మార్కెట్ కు తరలిస్తున్నారు. ఒక్కసారి మార్కెట్ కు భారీ స్థాయిలో చేపలు రావడంతో కొనేవారు లేక రేటు దారుణంగా పడిపోయింది. చేపల ధరల విషయంలోనూ వ్యాపారస్తులు చేతులెత్తేశారు. పేరున్న బొచ్చ, శీలావతి, పండుగప్ప, గడ్డి చేప లాంటి రకాలు కూడా తక్కువ ధరకే అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. ఒక్కొక్క చేప కిలో నుండి ఐదు కిలోల వరకు ఉంటాయి. చేపలు కొనేవారు లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు. పది ఎకరాలకు పైగా సాగు చేస్తున్న రైతులు కనీసం కిరాయి ఖర్చులు కూడా రావటం లేదని వాపోతున్నారు. వాతావరణ ప్రభావంతో తీవ్రంగా నష్టపోతున్నామని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు చేపల రైతులు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.